తెలంగాణ జాగృతి యూత్ రాష్ట్ర జిల్లాల నాయకులకు పత్రాలు అందజేసిన రాష్ట్ర అధ్యక్షురాలు రాష్ట్రంట్ల కవిత ఆ తర్వాత కవిత ఈ విధంగా మాట్లాడారు సమాజంలో మార్పు అనేది యువత ద్వారానే సాధ్యం అవుతుందని అన్నారు కవిత ఏదైనా మార్పు కావాలని భావిస్తే అది సాధించే వరకు యువతి యువకులు వదిలిపెట్టరు తెలంగాణ ఉద్యమంలో గాని స్వతంత్ర ఉద్యమంలో గాని యువతే కీలక పాత్ర పోషించింది తెలంగాణలో ఒక మంచి సమాజాన్ని నెలకొల్పేందుకు మేము ప్రయత్నిస్తున్నాం అందులో యువతది కీలక పాత్ర ఉండాలని నేను భావిస్తున్నానని కవిత అన్నారు కొత్తగా బాధ్యతలు చేపట్టనున్న వారు మంచి పేరు తెచ్చుకునేలా పని చేయాలని కోరుతున్నానని కల్వకుంట్ల కవిత అన్నారు వారికి జిల్లా బాధ్యతలు ఇచ్చేటటువంటి మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది మీ అందరికి తెలుసు ఏ సమాజంలో అయినా ఒక చిన్న చేంజ్ రావాలంటే కూడా ఆ చేంజ్ అనేటటువంటిది యూత్ దగ్గర ప్రారంభమవుతుంది వారి మైండ్ లో ఒక ఆలోచన వచ్చిందంటే సమాజాన్ని మార్చేంత వరకు కూడా వారు వదిలిపెట్టకుండా పనిచేస్తారు ఇవాళ తెలంగాణ ఉద్యమం సక్సెస్ అయినా ఆనాడు ఇండియాకి స్వాతంత్రం కోసం పోరాటం చేసే ఇండిపెండెన్స్ మూవ్మెంట్ సక్సెస్ అయినా యువత పాత్ర లేని సమాజంలో ఎప్పుడు కూడా మార్పు రాలేదు సో ఫ్యూచర్ లో కూడా తెలంగాణలో ఖచ్చితంగా ఒక మంచి సమాజాన్ని మనం స్థాపించాలనుకుంటున్నాం అందరికీ దాంట్లో యూత్ అందరి పార్టిసిపేషన్ కూడా ఉండే విధంగా అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాం మరి ఇచ్చినటువంటి బాధ్యతని కష్టపడి చక్కగా పనిచేయాలని జాగృతి సంస్థకు తెలంగాణ రాష్ట్రానికి మంచి పేరు తెచ్చే విధంగా పనిచేయాలని కూడా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం థ్యాంక్ యూ జై తెలంగాణ లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ